శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం 15వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమః శివాయ. వశిష్ఠ మహాముని కార్తీక మహత్యాన్ని ఇంకా వివరిస్తున్నారు. ఓ మహారాజా, భక్తితో విను. కార్తీక మహత్యాన్ని కేవలం విన్నంత మాత్రానే పాపములు అన్నీ తొలగుతాయి, అనంతమైన పుణ్యం దొరుకుతుంది. కార్తీక మాసంలో ఎవరైతే శ్రీహరి ముందు నాట్యం చేస్తారో అతడు శ్రీహరి మందిరాన్ని చేరుకుంటాడు. కార్తీక మాసంలో ద్వాదశి రోజు శ్రీహరికి దీపమాలను సమర్పించిన వారు వైకుంఠాన్ని చేరుకుంటారు. కార్తీక మాసంలో శుక్లపక్ష రోజులలో ప్రతిరోజు కూడా సాయంకాలంలో శ్రీహరిని పూజించిన వాడు స్వర్గాదికి అధిపతి అయిన ఇంద్రుడంతా గొప్పవారవుతారు. కార్తీక మాసంలో నెల రోజులు కూడా నియమంగా విష్ణు ఆలయ దర్శనార్థమై కాలినడకన వెళ్లేవారు ఒక్కొక్క అడుగుకి ఒక్కొక్క అశ్వమేధ యాగ ఫలితాన్ని పొందుతారు. ఇందులో ఆలోచించవలసిన అవసరం ఏమాత్రమూ లేదు. కార్తీక మాసంలో హరి సన్నిధికి వెళ్ళి హరిని దర్శించుకున్నవాడు విష్ణు సాలోక్యముక్తిని పొందుతాడు. విష్ణు ఆలయ దర్శనార్థమై వెళ్ళని వారు ఎవరైతే ఉంటారో రవరవాది నరకమును, అంతేకాకుండా కాలసూత్రమనే నరకంలో పడతారు. కార్తీక శుద్ధ ద్వాదశిని హరిబోధిని అని అంటారు. ఆ రోజు పూజ చేసిన వాని పుణ్యముకు అంతు అనేదే లేదు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు బ్రాహ్మణులతో కూడా భక్తి శ్రద్ధలతో శ్రీహరిని గంధముతోనూ పుష్పాలతోనూ అక్షింతలతోనూ ధూపముతోనూ దీపముతోనూ నైవేద్యాలతోనూ పూజించిన వాని పుణ్యము వివరించటం నా వల్ల సాధ్యం కాని పని. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు విష్ణు ఆలయమందు గాని శివాలయమందు గాని 1,00,000 దీపాలని వెలిగించి సమర్పించిన వారైతే విమానముని ఎక్కి దేవతలే అతడిని పొగుడుతూ విష్ణులోకం దాకా తీసుకువెళతారు. కార్తీక మాసం నెల రోజులు కూడా దీపములు పెట్టలేని వారు శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి ఈ 3 రోజులు పెట్టాలి. కార్తీక మాసంలో దేవసన్నిధిలో ఆవు పాలు పితికేంతసేపైనా దీపమును వెలిగించి ఉంచాలి. అలా ఉంచినా కూడా అతడు పుణ్యవంతుడవుతాడు. కార్తీక మాసంలో హరి సన్నిధిలో ఇతరులు పెట్టిన దీపాలు బాగుచేసి వాటిలో మళ్లీ దీపాన్ని వెలిగించవచ్చు. ఇందులో ఎటువంటి పాపము ఉండదు. కార్తీక మాసంలో పక్కవారు వెలిగించిన దీపాలు కొండెక్కిపోతే వాటిని తిరిగి వెలిగించచ్చా అనే అనుమానం పెట్టుకోక్కర్లేదు. తప్పకుండా వెలిగించవచ్చు. అలా చేస్తే దారుణమైన పాపాలు కూడా తొలగిపోతాయి. కార్తీక మాసంలో అటువంటి నియమాలు ఏమీ వర్తించవు. ఈ విషయంలోనే పూర్వం ఒక కథ ఉంది. ఇది విన్నంత మాత్రానే పాపాలు నశించిపోతాయి. శ్రద్ధగా విను. పూర్వము సరస్వతీ నదీ తీరంలో పూజా నైవేద్యాలు లేక శిథిలావస్థకి వచ్చిన విష్ణు ఆలయం ఒకటి ఉండేది. కార్తీక స్నానం చేయటానికి నిష్ఠాగరిష్ఠుడైన బ్రాహ్మణుడు ఆ సరస్వతీ నదీ తీరాన్ని చేరుకున్నారు. అక్కడికి వచ్చి ఆ ఏకాంతమైన ప్రదేశమే తన తపస్సుకి సరైన ప్రదేశము అని అనుకున్నారు. దానితో పూర్తిగా శిథిలావస్థకి వచ్చిన ఆ గుడిని శుభ్రం చేశారు. అంతా చక్కగా చేసి దేవునిని అలంకరించారు. అక్కడ గ్రామానికి వెళ్ళి 12 ప్రమిదలు నూనెని తీసుకువచ్చుకున్నారు. ఆ 12 ప్రమిదలని వెలిగించి శ్రీహరికి సమర్పించి తపస్సులో నిమగ్నమయ్యారు. ఇలా ఉండగా ఆ రోజు ద్వాదశి నాటి రాత్రి ఒక ఎలక ఆహారం కోసం అక్కడ తిరుగుతూ ఉంది.
అనుకోకుండా ఆ ఎలక విష్ణుమూర్తి విగ్రహానికి ప్రదక్షిణ చేసింది. మెల్లగా నడుచుకుంటూ దీపాల దగ్గరికి వచ్చింది. అక్కడ ఒక దీపాన్ని చూసింది. ఆ దీపంలో నూనె ఉంది, కానీ వత్తి వెలగడం లేదు. పక్కన ఇంకొక దీపాన్ని చూస్తే అందులో వత్తి వెలుగుతూ నూనె లేకుండా ఉంది. కొండెక్కిన దీపంలోని వత్తిని నోటితో పట్టుకుని వెలుగుతూ ఉన్న దీపంలో నూనెని తాగుదామని ఆ దీపానికి దగ్గరగా వెళ్ళింది. అనుకోకుండా వెలుగుతున్న దీపానికి కొండెక్కిన దీపంలోని ఒత్తు తగలటం వల్ల ఆ ఒత్తి కూడా వెలిగినది. ఆ వేడికి నూనెని తాగలేని ఆ ఎలుక ఆ ఒత్తిని కూడా నూనె ఉన్న ప్రమిదలోనే వేసేసింది. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు శ్రీహరి సన్నిధిలో దీపాన్ని వెలిగించటం వల్ల ఆ ఎలుక యొక్క జన్మ అక్కడితో ముగిసిపోయింది. ఆ తర్వాత దివ్య దేహాన్ని ధరించినది అయింది. అంతలోనే ఆ బ్రాహ్మణోత్తముడు సమాధి స్థితి నుంచి బయటికి వచ్చారు. ఎదురుగా ఉన్న ఆ దివ్య రూపాన్ని ధరించిన పురుషుణ్ణి చూసి ఇలా అంటున్నారు, ఓయి, నీవు ఎవరు? ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగారు. ఆ మాటలు విని ఎలక రూపంలో వదిలేసిన దివ్య పురుషుడు ఇలా చెప్తున్నారు, ఓ మహాత్మా, నేను ఇప్పటి వరకు ఎలకగా ఉన్నాను. గడ్డిలో పడిన గింజల్ని తింటూ ఉన్నాను. ఇదే నా జీవితంగా ఉండేవాణ్ణి. ఎప్పుడూ దేవాలయంలోనే తిరుగుతూ ఉండేవాణ్ణి. నాకు ఇంతటి దుర్లభమైన మోక్షం వచ్చింది. ఇది ఎలా కలిగింది? నేను ఏ పుణ్యం చేయటం వల్ల నాకు ఇది సంభవించింది? పూర్వము నేను ఏ పాపాన్ని చేశాను? నేను ఏ జన్మని ఎత్తాను? నాకు ఈ మూషికత్వం ఎందుకు లభించింది? దయచేసి దీన్ని నివృత్తి చేయండి. నా ఈ సందేహాలకి సమాధానపరచండి అని ప్రార్థించారు. అప్పుడు ఆ బ్రాహ్మణోత్తముడు దివ్యదృష్టితో జరిగినదంతా చూసిన వారే ఇలా చెప్తున్నారు, ఓయి, నీవు పూర్వజన్మలో బాహ్లిక దేశంలో పుట్టినవాడివి, జైమిని గోత్రస్థుడవి, బ్రాహ్మణుడవి, నిత్యము కుటుంబ పోషణ చేస్తూ ఉండేవాడివి. నీ పేరు బాహ్లికుడు. స్నానము సంధ్యావందనము వదిలివేసి ఎప్పుడూ అత్యాశతో ఉండేవాడివి. వ్యవసాయం చేస్తూ జీవనం గడిపేవాడివి. బ్రాహ్మణులని నిందించేవాడివి కూడా. దైవ పూజలు వదిలేసేవాడివి. ఎప్పుడూ కూడా పిండ ప్రధానాది కార్యక్రమాలు జరుగుతుంటే అక్కడికి వెళ్ళి భోజనం చేసి వచ్చేవాడివి. రాత్రింపగళ్ళు తిండి మీద నీకు అమితమైన ధ్యాస ఉండేది. స్నానము, సంధ్యావందనము, తపస్సు వీటిని చేసేవారిని చూసి నవ్వుతూ అపహాస్యం చేసేవాడివి. నీకు సుందరమైన భార్య ఉంది. ఆమె చాలా గుణవతి కూడా. ఆమెకు సహాయం చేయటానికి నువ్వు ఒక శూద్ర స్త్రీని ఇంటికి తెచ్చిపెట్టావు. కులముతో సంబంధం లేకుండా ఆమెను ఎప్పుడూ కూడా ఆమెతో సరదాగా మాట్లాడుతూ నీ పిల్లలను ఆమె చేతే దగ్గరే ఉంచుతూ ఆమెనే చూసుకుంటూ ఆమెతోనే ప్రేమగా ఉండేవాడివి. ఆఖరికి నీ ధనము కోసం నీ కుమార్తెను కూడా అమ్ముకున్నావు. దానితో వచ్చిన ధనాన్ని కూడా సంపాదించుకున్నావు. ఇలా ఎన్నో లెక్కలేని తప్పులు చేసి చాలా ధనాన్ని సంపాదించుకొని దాన్ని అంతా కూడా భూమి చివరి భాగంలో పెట్టావు. నువ్వు అనుభవించలేదు, చనిపోయావు. ఇటువంటి మహాపాపాలు చేశావు కాబట్టే ఎంతో కాలము నరకలోకంలో హింసలు అనుభవించి మళ్ళీ తిరిగి భూమి మీద జన్మించావు. ఈ ఎలక రూపంలో పుట్టావు.
దైవ ప్రభావం వలన ఈ కార్తీక శుద్ధ ద్వాదశి రోజు నువ్వు నా చేత పెట్టబడిన దీపాలని మళ్ళీ వెలిగించావు. ఆ పుణ్యం వలనే నీకు ఈ మూషికత్వ రూపం పోయి దివ్య రూపం కలిగింది. ఇకనైనా మంచి బుద్ధి కలిగిన వాడివై శ్రీహరిని ధ్యానిస్తూ శాశ్వతమైన వైకుంఠాన్ని పొందు అని ఆశీర్వదించారు. ఆ మాటలు విన్న దివ్యపురుషుడు ఆయనకు నమస్కరించి సరస్వతీ నదీ తీరానికి వెళ్ళి త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి ఈ 3 రోజులు కూడా స్నానము చేసి మహిమాన్వితమైన జ్ఞానవంతుడై ప్రతి సంవత్సరము విడవక కార్తీక స్నానాన్ని చేసి శ్రీహరి మీద భక్తియుక్తుడైన వాడై అంత్యములో సాయుధ్యముక్తిని పొందారు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు ఎవరైతే శ్రీమన్నారాయణుని పూజించి భక్తి శ్రద్ధలతో స్నానము, దానము, పూజ, దీపార్పణము ఇవన్నీ చేస్తారో వారు శ్రీహరికి ప్రీతిపాత్రులై సాయుధ్యముక్తిని తప్పకుండా పొందుతారని వశిష్ఠ మహాముని స్పష్టం చేస్తున్నారు. కార్తీక పురాణం 15వ అధ్యాయం ఇక్కడితో సంపూర్ణం. 16వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. అలా అయితే ప్రతి వీడియో మీకు తప్పకుండా నోటిఫికేషన్ వస్తుంది.